నమస్తే, welcome to SumanTV. ఒకసారి ప్రెగ్నెన్సీ వచ్చిందంటే చాలు, ఇంకా తర్వాత అంతా కూడా సవ్యంగా జరిగిపోతుంది అని అందరూ భావిస్తూ ఉంటారు. కానీ ప్రెగ్నెన్సీ టైంలోనే టెస్టులు చేయించుకునేటప్పుడు కొన్ని కొన్నిసార్లు మనకి diabetes ఉందని, హైపర్ టెన్షన్ ఉందని, లేదంటే థైరాయిడ్ వంటి ఇటువంటి సమస్యలు కూడా బయటపడుతూ ఉంటాయి. సో ఇలాంటి సమస్యలు ఉండేటప్పుడు ఆ ప్రెగ్నెన్సీ టైంలోని ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, బిడ్డకి ఏమైనా ప్రమాదం ఉంటుందా, డెలివరీ తర్వాత కూడా ఇవన్నీ కూడా కంట్రోల్లోకి వచ్చే అవకాశం అసలు ఎంతవరకు ఉంటుంది, మదర్ నుంచి బేబీకి వచ్చే అవకాశం ఎంతవరకు ఉంటుంది, సో వీటన్నిటిపై అవగాహన కల్పించేందుకు మనతో పాటు ఉన్నారు గైనకాలజిస్ట్ డాక్టర్ సౌజన్య గారు from Indira Clinic, Pragathi Nagar. Hello ma'am. Ma'am, so pregnancy టైంలోని ఈ మధ్య కాలంలో చూసుకుంటే చాలామంది లేడీస్లోని సర్వసాధారణంగా కనిపించే, అంటే బిఫోర్ ప్రెగ్నెన్సీ అయినా కనిపిస్తుంది, లేదంటే ప్రెగ్నెన్సీ టైంలో కూడా కనిపిస్తుంది. సో ఒకటి diabetes ముందు లేకపోవచ్చు, ప్రెగ్నెన్సీ టైంలో కనిపిస్తూ ఉంటుంది. అలాగే హైపర్ టెన్షన్ కూడా కనిపిస్తుంది. ఇకపోతే థైరాయిడ్ అంటే ముందే ఉండి ఉండదు, ఈ మధ్యకాలంలో 14 ఇయర్స్కి 13 ఇయర్స్కి స్టార్ట్ అయిపోతుంది థైరాయిడ్ ఇష్యూ కూడా. సో మరి ఇలాంటి ఇష్యూస్ ఉండేటప్పుడు ఆ ప్రెగ్నెన్సీలోని ఎలాంటి కాంప్లికేషన్స్ ఉంటాయి వాళ్ళకి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రెగ్నెన్సీలోనే థైరాయిడ్, హైపర్ టెన్షన్, diabetes ఈ పదాలన్నీ వాళ్ళు మేబీ ఫస్ట్ టైం వింటూ ఉండొచ్చు. Because pregnancy ముందు వరకు ఎటువంటి చెకప్స్కి వెళ్ళరు. ఇయర్లీ చెకప్ అనేది చాలా తక్కువ మంది చేయించుకుంటారండి మన ఇండియాలో, అందులో సౌత్ ఇండియాలో. సో ఏంటంటే ప్రెగ్నెన్సీ రాగానే ఫస్ట్ మా దగ్గరికి రాగానే ఒక థైరాయిడ్ టెస్ట్, షుగర్స్ చేసేస్తాము. థైరాయిడ్స్ కొంచెం బార్డర్ కన్నా ఎక్కువ ఉండడం, అమ్మ ప్రెగ్నెన్సీలో థైరాయిడ్ స్టార్ట్ అయింది, it will be very hard వాళ్ళకి యాక్సెప్ట్ చేయడానికి. సో థైరాయిడ్స్ అనేటివి నార్మల్ పీపుల్కి మేము 4.5 అనేది కట్ ఆఫ్ తీసుకుంటాం టీఎస్హెచ్ వాల్యూస్. వెరాస్ ప్రెగ్నెన్సీలో ఫస్ట్ 3 నెలలు దాని కట్ ఆఫ్ 2.5 because ఆ థ్రెషోల్డ్ అనేది 2.5 తీసుకుంటాం.
okay.
మదర్కి బేబీకి సరిపడా థైరాయిడ్ సప్లిమెంట్స్ మన బాడీలో ఉండాలి. ఎప్పుడైతే మన బాడీ అది రిక్వైర్మెంట్ని మీట్ అవ్వలేకపోతుందో ప్రెగ్నెన్సీలో థైరాయిడ్ స్టార్ట్ అయింది అని చెప్పి థైరాయిడ్ బయట నుంచి సప్లిమెంట్ ఇస్తాం తప్పించి అదేం పెద్ద ప్రమాదకరం కాదు. అలా అని దాన్ని నెగ్లెక్ట్ చేయకూడదు. కంపల్సరీ వాళ్ళు మందులు వాడుకోవాలి. Because first 3 months కనుక మీరు నెగ్లెక్ట్ చేసి మందులు వాడకపోతే అబార్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సెకండ్ థింగ్, బేబీ ఎదుగుదలలో అంటే మానసికంగా బేబీ ఎదుగుదలలో చాలా లోపాలు స్టార్ట్ అవుతాయి. సో పుట్టే బేబీ మెంటలీ అంత యాక్టివ్గా ఉండకపోవచ్చు. సో థైరాయిడ్ ఉన్న వాళ్ళు థైరాయిడ్ ఉంది అని చెప్పినప్పుడు కంపల్సరీ మందులు వాడడం better. This is pregnancy related gestational thyroid. Whereas first 3 మంత్స్లోనే మాకు వచ్చినప్పుడు షుగర్స్ చేసినప్పుడు కొంచెం షుగర్స్ హై వాల్యూ వచ్చాయి. దీన్ని మేము గెస్టేషనల్ diabetes అని అన్నాము. దీన్ని డయాబెటీసే, వాళ్ళకి ఇంతకు ముందు నుంచే ఉంది, బట్ అది ఎప్పుడు వాళ్ళు చెక్ చేసుకోలేదు. సో ఇది వీళ్ళకి ఆల్రెడీ diabetes స్టార్ట్ అయింది, 6 months 1 year 2 years back start అయింది. ప్రెగ్నెన్సీ వల్ల మా దగ్గరికి రావడం వల్ల వాళ్ళకి diabetes ఉందని తెలిసింది. గెస్టేషనల్ diabetes ఎప్పుడు అంటాము అంటే వన్స్ 7th month 6th మంత్లో టెస్ట్ చేసినప్పుడు అప్పుడు షుగర్స్ హై కనిపిస్తేనే గెస్టేషనల్ diabetes అని అంటాం. ఈవెన్ the BP కూడా సేమ్ రూల్, 7th Month అంటే 28 వీక్స్ తర్వాత మనకి బీపీ స్టార్ట్ అయింది, అది ప్రెగ్నెన్సీ రిలేటెడ్ బీపీ.
okay.
అంతకుముందు అంతా ఉంది అని అనుకోండి, అది ఓవర్ట్, అంటే ముందు నుంచి ఉంది, ఇప్పుడు డయాగ్నోస్ అయింది. సో థైరాయిడ్ మాత్రమే ఫస్ట్ 3 మంత్స్లో డయాగ్నోస్ అవుతుంది, వెరాస్ బీపీ, షుగర్స్ ఇవన్నీ 7th మంత్లో అయితేనే గెస్టేషనల్ అని ఉంటుందన్నమాట.
ఓకే. అంటే సాధారణంగా ప్రెగ్నెన్సీ టైంలో ఈ హైపర్ టెన్షన్ అనేది కొంచెం ఉంటుంది కదా, ఎలా అయినా సరే ఉంటుంది కదా. సో దీన్ని ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు, ఎలా తీసుకుంటారు, ఎంత ఎక్కువగా ఉంటే మనకి అసలు బీపీ ఉన్నట్టుగా ఎట్లా తీసుకుంటారు?
నార్మల్గా బీపీ రీడింగ్స్లో చేంజెస్ ఏమి ఉండవు. యూజువల్గా బీపీ ఇంకా లో ఉంటుంది ప్రెగ్నెన్సీలో. So once 7th month cross అయ్యాక మాకు రీడింగ్స్ కనుక మోర్ దాన్ 130/90 అంటే మేము జాగ్రత్తగా చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి అంటాం. వన్స్ ఒకవేళ గనక అది మోర్ దాన్ 130/90 అవుతుంది, యాంటీ హైపర్టెన్సివ్ స్టార్ట్ చేసేస్తాం, tablets which are safe in pregnancy. దానివల్ల మీకు కానీ బేబీకి కానీ ఎటువంటి ఎఫెక్ట్స్ ఉండవు, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. You should use. అది యూజ్ చేయకపోతేనే ప్రాబ్లమ్స్, బేబీ ఎదుగుదలలో ప్రాబ్లమ్స్ రావడం, నెలలు నిండకముందు డెలివరీ రావడం, తల్లికి ఫిట్స్ రావడం. కొన్ని కొన్నిసార్లు మదర్ని మా కళ్ళ ముందే లాస్ అయిన వాళ్ళని కూడా చూస్తూ ఉంటాం. సడన్గా హాస్పిటల్కి వామిటింగ్స్తో వస్తారు, కుప్పకూలిపోతారు. By the time we resuscitate we lose the life. అంత డేంజరస్ బీపీ. సో బీపీని ఎప్పుడూ నెగ్లెక్ట్ చేయకూడదు, మందులు కరెక్ట్గా వాడుకోవాలి. The same thing diabetes. Diabetes కూడా స్టార్ట్ అయింది, ఇనిషియల్గా బార్డర్స్లో ఉన్నాయి, we give tablets. ట్యాబ్లెట్స్తో కంట్రోల్ అవ్వట్లేదు, then we put insulin. తల్లి అంటుంది, మేడం మీరు diabetes అని చెప్పారు, అసలు నేను ఒక్క స్వీట్ తినట్లేదు, ఒక్క ఏమి డైట్ కరెక్ట్గా ఫాలో అవుతున్నాను, అయినా నా షుగర్స్ ఎందుకు కంట్రోల్లో ఉండట్లేదు? అప్పుడు మేము చెప్పేది ఏంటంటే డైట్ రిలేటెడ్ షుగర్ కాదు మా, ఇది నీ బేబీ లోపల ఉంది, ప్లెసెంటా అనేది ఒకటి ఉంది, ఆ ప్లెసెంటా పెథాలజీ వల్ల నీకు వచ్చిన షుగర్స్ కానీ నువ్వు తినడం వల్ల వచ్చింది కాదు. సో కంపల్సరీ ట్యాబ్లెట్స్ వాడుకొని ఆ షుగర్స్ని మనం రెగ్యులేట్ చేసుకోవాలి, అంతేగాని but at the same time ఆ డోసెస్ని పెంచకుండా మేము అదే డోసెస్తో కంటిన్యూ అవ్వాలంటే మీరు కొంచెం డైట్ అండ్ ఎక్సర్సైజ్, వాకింగ్ కొంచెం మాకు కోఆపరేట్ చేయాలి. That is first thing we say. So ఎప్పుడైతే కరెక్ట్గా ట్యాబ్లెట్స్ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఫాలో అవుతామో దీనివల్ల మదర్కి కానీ బేబీకి కానీ ఎటువంటి ఎఫెక్ట్స్ ఉండవు. అండ్ నార్మల్ పీపుల్తో కంపేర్ చేస్తే వీళ్ళకి చెకప్స్ కొంచెం ఫ్రీక్వెంట్గా ఉంటాయి. అంటే ఎవ్రీ 2 వీక్స్కి రావడం, బీపీ రీడింగ్స్ చూసుకోవడం, షుగర్స్ చూసుకోవడం, డైట్ ఏమన్నా అడ్జస్ట్ చేసుకోవడం, డోసెస్ అడ్జస్ట్ చేసుకోవడం, ఇవంటి చూస్తూ ఉంటాం.
ఇప్పుడు గెస్టేషనల్ diabetes కానివ్వండి, హైపర్ టెన్షన్ కానివ్వండి, థైరాయిడ్ కానీ ఉండేటప్పుడు వెంటనే వాళ్ళు మిమ్మల్ని అడుగుతారు, సో బేబీకి కూడా మళ్ళీ ఇవన్నీ వచ్చే అవకాశం ఉంటుందా, అసలు ఎలా ఉంటుంది బేబీ డెలివరీ అనేది, నార్మల్ డెలివరీ మేము అవుతామా, అప్పుడు ఏమైనా కాంప్లికేషన్స్ ఉంటాయా?
సో ఈ 3 ప్రాబ్లమ్స్, ఈ మూడు కూడా hormonal disturbances in pregnancy. Once delivery అయింది, డెలివరీ తర్వాత కూడా 6 వీక్స్ వరకు ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తామో అది ఫాలో అయిపోవాలి. 6 వీక్స్ తర్వాత మళ్ళీ టెస్ట్లన్నీ చేసుకొని వాళ్ళకి నార్మలా ఆర్ ఇది ఓన్లీ ప్రెగ్నెన్సీ రిలేటెడా మేము క్లారిటీ ఇచ్చేస్తాం. వేరాజ్ బేబీకి ఫర్ ఎగ్జాంపుల్ మదర్కి diabetes ఉంది, బేబీకి వస్తుందా అంటే మోస్ట్లీ ఉంటుందండి. కానీ బేబీకి షుగర్స్ తక్కువ అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకంటే మదర్ ఐదర్ ట్యాబ్లెట్స్ పైన ఉండడం లేదా ఇన్సులిన్ పైన ఉండడం, వీటి వల్ల అవి బేబీ సర్క్యులేషన్స్కి వెళ్ళి డెలివరీ తర్వాత బేబీ షుగర్స్ కూడా ఫాలో అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో పీడియాట్రిషియన్స్ ఏం చేస్తారు, యూజువల్గా బేబీ షుగర్స్ని మానిటర్ చేస్తూ ఉంటారు. పుట్టిన వెంటనే తల్లిపాలని ఫీడ్ ఇప్పించడం, ఎందుకంటే షుగర్స్ పడిపోకుండా. And every 2 hours compulsory breast feed ఇవ్వాలని ఇన్స్ట్రక్ట్ చేస్తాం.
And every 4 hours are 6 అవర్స్కి GRBS బేబీది కూడా చూసుకొని షుగర్స్ కరెక్ట్గా మెయింటైన్ అవుతున్నాయి అంటే ఓకే. జెనెటిక్గా మదర్ అండ్ ఫాదర్లో చిన్న వయసులోనే కనుక బీపీలు షుగర్లు వచ్చాయి అంటే వీళ్ళకి రిస్క్ ఉంటుంది కాబట్టి ఆ pediatricians they will be taking care. కాబట్టి మోస్ట్లీ ప్రెగ్నెన్సీలో వచ్చినవి బేబీకి క్యారీ ఫార్వర్డ్ అవ్వవు.
ఓకే, మరి ఇప్పుడు ఇది ఫస్ట్ ప్రెగ్నెన్సీలో వీడికి వచ్చాయి, మళ్ళీ నెక్స్ట్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకున్నప్పుడు కూడా ఈ ఇష్యూస్ అన్నీ ఉంటాయి? అలా?
40% ఛాన్సెస్ ఆఫ్ రికరెన్సెస్ ఉంటాయి. సో వాళ్ళు మాకు ముందే సెకండ్ ప్రెగ్నెన్సీ రాగానే మేడం లాస్ట్ టైం నాకు బీపీ వచ్చింది, షుగర్ వచ్చిందని ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చేస్తారు మాకు ఒక ఇన్ఫర్మేషన్. సో ఫస్ట్ 3 మంత్స్లోనే కొన్ని టెస్ట్లు ఉంటాయన్నమాట. అవి చేసేసుకుంటే వాళ్ళకి షుగర్స్ అండ్ బీపీస్ ఈ ప్రెగ్నెన్సీలో వచ్చే ఛాన్సెస్ ఏంటి అనేది మనకు తెలుస్తుంది. అప్పటి నుంచే వాళ్ళని డైట్ కంట్రోల్లో పెట్టడము, ఎక్సర్సైజెస్ అడ్వైస్ చేయడము, బీపీ మానిటరింగ్ కరెక్ట్గా చూసుకోవడం, ఎక్సెస్ వెయిట్ గెయిన్ అవ్వకుండా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అసలు ప్రెగ్నెన్సీలో diabetes వచ్చిందని ఎలా తెలుస్తుంది అంటే వాళ్ళు రాగానే OGTT test అని ఒకటి ఉంటుంది. అంటే వాళ్ళు ఫాస్టింగ్ ఒక బ్లడ్ శాంపుల్ ఇస్తారు, తర్వాత ఒక 75 గ్రామ్స్ గ్లూకోజ్ పౌడర్ ఒక 1 గ్లాస్ వాటర్లో కలిపి తాగిచ్చేస్తాం ఒక 10 మినిట్స్లో మెల్లిగా. తాగిన తర్వాత 1 అవర్ 1 అవర్ గ్యాప్స్లో 2 రీడింగ్స్ తీసుకుంటాం. సో ఈ 3 రీడింగ్స్ కొరిలేట్ చేసుకొని ఎంత ఛాన్సెస్ ఉన్నాయి diabetes వచ్చింది, వస్తుందా రాదా అనేది యాజ్ సూన్ యాజ్ పాసిబుల్, అంటే సెకండ్ మంత్ వస్తే సెకండ్ మంత్, థర్డ్ మంత్ వస్తే థర్డ్ మంత్లో చేసేస్తాం. మళ్ళీ 24 వీక్స్ ఒకసారి చేసుకుంటాం. ఈ రెండు రిపోర్ట్స్ కనుక నార్మల్ ఉంటే there are no chances. Whereas ఈ రెండిట్లో ఏదైనా బార్డర్లో ఉన్నాయనుకోండి, అప్పుడే ఇన్స్ట్రక్షన్స్, షుగర్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, జాగ్రత్త పడాలి, వెయిట్ కంట్రోల్లో ఉండాలి, డైలీ 15 to 20 minutes walking చేయాలి, షుగర్ జోలికి వెళ్ళకండి, స్వీట్స్ కూల్ డ్రింక్స్ అలాంటివి పక్కన పడేసేయండి, హెల్దీ లైఫ్ స్టైల్ ఫాలో అవ్వండి అని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం. మోస్ట్లీ హ్యాపీగా వాళ్ళు డెలివరీ అయిపోతారండి. ఎవరైతే ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వరు, క్రేవింగ్స్ ఉన్నాయని అలా అలా దొంగచాటుగా తినడాలు ఇట్లాంటివి చేస్తారో షుగర్స్ కొంచెం హై అయిపోయి ట్యాబ్లెట్స్ పెట్టడం స్టార్ట్ చేస్తాం అన్నమాట.
ఓకే, సో ఇలాంటి ఇష్యూస్ ఉండేటప్పుడు డెలివరీ కూడా నార్మల్ డెలివరీ చేసుకోవచ్చా లేకపోతే C-సెక్షన్కి వెళ్ళాలా, ఎందుకు రిస్క్ తీసుకోవాలని అనుకుంటూ ఉంటారు చాలామంది. ఏం సజెషన్?
నో, ఈ 3 కండిషన్స్లో ఇది ఉంటే కంపల్సరీ సిజేరియన్ అన్న రూల్ అయితే ఏదీ లేదు. థైరాయిడ్ ఉన్న వాళ్ళు కూడా నార్మల్ డెలివరీ అవ్వచ్చు, diabetes ఉన్న వాళ్ళు కూడా నార్మల్ డెలివరీ అవ్వచ్చు. కానీ diabetes లో వచ్చింది ఏంటంటే అన్కంట్రోల్ diabetes, అంటే షుగర్స్ కంట్రోల్లో ఉండట్లేదు, బేబీ వెయిట్ చాలా ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. 3.5, 4, 4.5 బేబీస్ని చూస్తూ ఉంటాం. Whereas more than 4 kgs, 4.5 kgs baby normal delivery అవ్వడం కష్టం కాబట్టి వాళ్ళకి సిజేరియన్ చెప్తాం. హైపర్ టెన్షన్లో గ్రోత్ రిటార్డేషనే ఉంటుంది, అంటే తక్కువ వెయిట్తో పుడతారు బేబీస్. సో యాజ్ సచ్ దానికి కూడా ఎటువంటి సిజేరియన్ ఇండికేషన్ లేదు. కానీ 32 వారాలకే, 33 వారాలకి బేబీకి లోపల రక్త సరఫరా సరిగ్గా లేదు అన్నప్పుడు వాళ్ళకి ప్రీటర్మ్ డెలివరీస్ నార్మల్గా చేయలేము, అంటే బేబీ కాంప్రమైజ్ అయిపోతుంది. సో అప్పుడు సెక్షన్కి తీసుకుంటాం. డిపెండింగ్ అపాన్ ఎన్ని వీక్స్, వాళ్ళకున్న ప్రాబ్లం ఏంటి, వాళ్ళకి ఎటువంటి డెలివరీ చేస్తే బేబీ అండ్ మదర్ ఇద్దరు సేఫ్గా ఉంటారో ఆ టైంలో ట్రీట్మెంట్ అనేది వేరీ అవుతూ ఉంటుంది. ఇప్పుడు నేను Diabetes ఉన్న వాళ్ళందరికీ సెక్షన్ అని అన్నాను అనుకోండి, వాళ్ళు అదే పట్టుకొని వచ్చి సెక్షన్ చేసేసేయండి అని అంటారు. There is as such no protocol. Diabetes ఉంటే సెక్షనే చేయాలని కాదు. diabetes ఉంటే నార్మల్ డెలివరీ అయిన వాళ్ళు ఉన్నారు, 3.5 4 kgs babies normal delivery అయిన వాళ్ళు ఉన్నారు. It all depends mother pelvis ఎలా ఉంది, బేబీ ఎంత వెయిట్ ఉంది, బేబీ పాస్ అవ్వగలుగుతుందా లేదా, అంతే తప్పించి no indication for caesarean.
Okay, so ఇలాంటి ఇష్యూస్ అన్నీ రాకుండా ఒక పీస్ఫుల్గా నేను ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలంటే బిఫోర్ ప్రెగ్నెన్సీ ప్లానింగే డాక్టర్ని కలిసి ఎలాంటి టెస్టులు చేయించుకోవాల్సి ఉంటుంది, ఎలాంటి సజెషన్స్ తీసుకోవాలి?
ఈ క్వశ్చన్ మీరు అడిగింది చాలామంది ఇప్పుడు ఫాలో అవుతున్నారు. Some couple are walking in, అంటే పెళ్ళి అయినాక 1 year 2 years వాళ్ళు వద్దనుకుంటున్నారు. Once they are ready for pregnancy వస్తున్నారు, madam now we're planning for pregnancy. That is very happy for us gynaecologist when అలా నడిచి వచ్చినప్పుడు మా దగ్గరికి. సో ఫస్ట్ థింగ్ ఏం చెప్తాము అంటే compulsory when you're planning folic acid అనే సప్లిమెంట్, ఫోల్ వైట్ ట్యాబ్లెట్స్ ఉంటాయి, అవి కంటిన్యూస్గా 2-3 మంత్స్ వాడుతూ ఉండాలి ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసే ముందు. Second thing, any thyroids, any diabetes ఇలాంటివి ఏమన్నా ఉన్నాయా ముందే కొన్ని బ్లడ్ టెస్ట్లు చేసేసుకొని అట్లీస్ట్ ప్రీ డయాబెటిక్ అంటాం, అంటే diabetes వచ్చే సూచనలు మీకు ఉన్నాయి అని దానిలో తెలుస్తుంది. అలాంటప్పుడు కొంచెం వాళ్ళు వాళ్ళ డైట్ని మాడిఫై చేసేసుకొని అండ్ థైరాయిడ్స్ ఏమన్నా ఉన్నాయి వాటిని కంట్రోల్లో పెట్టుకొని ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తే నార్మల్ లేడీస్ ఎలా అయితే ప్రెగ్నెన్సీ సక్సెస్ ఉంటుందో వీళ్ళకి కూడా అలాంటి సక్సెసే ఉంటుంది. సో ప్రీ కన్సెప్షనల్ కౌన్సిలింగ్ అంటే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయడానికి ముందే ఒకసారి డాక్టర్ దగ్గరికి రావడం వల్ల వాళ్ళకి చాలా నాలెడ్జ్ అండ్ ఇన్ఫర్మేషన్ వస్తుంది అండ్ ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా బయటపడుతుంది. So it will be easy for them to accept. Pregnancy positive వచ్చాక హ్యాపీనెస్లో మేము ఏదో ఉందని చెప్తే వాళ్ళు చాలా బాధపడతారు, కానీ ముందే ఉంది అంటే at least they have some time వీటన్నిటిని బ్యాలెన్స్ చేసుకొని హెల్దీ ప్రెగ్నెన్సీని ప్లాన్ చేసుకోవడానికి.
Thank you so much ma'am. So pregnancy టైంలోనే మనకి ఈ గెస్టేషనల్ diabetes కానీ, హైపర్ టెన్షన్ కానీ, థైరాయిడ్ కానీ ఉంటే ఎలాంటి కాంప్లికేషన్స్ ఉంటాయి, వాళ్ళు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుంటే బాగుంటుంది, ఈ విషయాలన్నీ కూడా తెలియజేసినందుకు thank you so much.
Thank you.